ఇప్పుడు మనం 2024 సంవత్సరం ఆగస్టు నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో మేషరాశి నుంచి మీనరాశి వరకు 12 రాశులండి. మొదటి రాశి మేషరాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ప్రశ్నశాస్త్రంలా, చిలక ప్రశ్నశాస్త్రంలా చూడు జానకిరామ్, మేషరాశి వారి జాతకం, ప్రశ్న, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం ఎలా ఉంది, తరించిన పని ఎట్లా ఉంది, అనుకున్న కోరిక ఎలా ఉంది, చేసే పని ఎలా ఉంది, ధనయోగంలో ఎలా ఉంది, ఆరోగ్య యోగంలో ఎలా ఉంది, మనశ్శాంతి యోగంలో ఎలా ఉంది చూడు జానకితి. మేషరాశి వారి జాతకంలో చెప్పాలంటే లక్ష్మీదేవత వచ్చిందండి. ధనం మూలం జగత్ అన్నట్టు మాతా లక్ష్మీదేవత కటాక్షం ఉంది. విఘ్నేశ్వరుడు వచ్చిండు. విద్యాపరంగా చాలా ఆటంకాలు వచ్చినా కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే సర్వశాస్త్రాలకు అధిపతి సరస్వతి దేవత. అలాగే మాత్రం కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వచ్చిండు. మేషరాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం ఆదాయం ఖర్చు సరి సమానం ఉంటుందండి. కానీ వారి జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం సాయం చేసేది నలుగురు, ఇబ్బంది పెట్టేది నలుగురు, సరి సమానం ఉంటుంది వారి జాతక బలానికి. అన్నదమ్ములతో సహకారం ఉండదు, ఎవరికి వారే యమునకు తీరే అన్నట్టు ఉంటారు. కానీ మాత్రం కుటుంబ సభ్యులతో మాత్రం తల్లిదండ్రుల మాటతో వారి ప్రకారం నడిస్తే చాలా వరకు మంచిది. కానీ వివాహ విషయంలో చూడాలంటే మాత్రం చాలా వరకు మాత్రం కొన్ని ఇబ్బందులు ఆటంకాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. నేను కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వచ్చిండు కాబట్టి ఆ స్వామి విఘ్ననాయకుడు, ఆటంకాలు ఉంటాయి కాబట్టి ఆ విఘ్నేశ్వరుని వారు పూజ చేయటం చాలా వరకు శుభకరం ఉంటుంది వారి జాతకానికి. అలాగే వారి జాతకానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మంగళవార ఘడియ కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. లక్కీ నెంబర్ 9 వస్తుందండి వీరికి. పగడం ధరించడం చాలా వరకు మంచిది వీరి జాతక బలంలా. అలాగే మాత్రం బాలలు బాలికలకు కొన్ని చిక్కులు చికాకులు కలిగే అవకాశం ఉంది. చదువు విషయంలో మానసిక పరంగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా చికాకులు వచ్చే అవకాశం ఉంది. మనసు అనేది స్ట్రాంగ్గా ఉండదు, మైండ్ అనేది స్ట్రాంగ్గా ఉండదు. ఏ పని మీద మాత్రం కరెక్టు వారికి పట్టు అనేది ఉండదు. కానీ మాత్రం విద్యాపరంగా ఆటంకాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఆటంకాలు వెళ్ళిపోవడానికి మాత్రం ఆంజనేయ స్వామికి ఆరాధన చేయటం చాలా వరకు మంచిదండి. మామూలుగా పూజ చేసినా మంచిదే. బాలలు పిల్లలు అంటే మాత్రం దేవుళ్ళతో సమానం. వారు ఏ రకంగా పూజ చేసినా కూడా వాళ్ళకు మంచి జరిగే అవకాశం ఉంది. పెద్దల సహకారం ఉంటుంది. అలాగే ఈ రాశి వారి జాతకంలో స్త్రీలకు చూడాలంటే మాత్రం ఎక్కడ పోయిన విరోధాలు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశం ఉంటుంది. అది తల్లిదండ్రుల ఇల్లు కావచ్చు, అత్తమారి ఇల్లు కావచ్చు, ఎక్కడ పోయినా విరోధమే ఉంటుందండి.
కానీ మాత్రం ఇప్పుడు మాట్లాడితేనే కొట్లాడినట్టు అర్థమవుతుంది అవతల వారికి. అలాగే భార్యాభర్తలతో కూడా మాత్రం అంతగా అనుకూలత ఉండదండి. ఎవరికి వారు ఎమ్నకు తీరన్నట్టు ఉంటుంది. సదాకిరికిరి సాకలి మూట ఉంటుంది. ఎవరి ఆలోచన వారికే ఉంటుంది. ఇసుంటి చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే వారు కరెక్ట్ మాత్రం ఈ శ్రావణ మాసంలో మాత్రం సర్వదేవతలు ఏ దేవతని ఆరాధన చేసినా సర్వదేవతల అనుగ్రహం ఉంటుంది. ఖచ్చితంగా వారి జాతకంలో చూడాలంటే మాత్రం స్త్రీ పురుషులు కాళభైరవుడిని పూజ చేయటం, అలాగే విఘ్నేశ్వరుని పూజ చేయటం, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేయటం. కానీ మాత్రం వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం శుభకరం ఉంటుందండి. కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు కావచ్చు, ధనపరంగా, రుణపరంగా, ఆరోగ్యపరంగా, అలాగే మరణపరంగా తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. గృహ నిర్మాణ విషయంలో మాత్రం టైం తీసుకోవడం మంచిది. ఫైనాన్స్ వ్యాపారం చేసేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వేరే వాళ్ళ కాడ రుణం తీసుకునే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే కొత్తగా లోన్ తీసుకోవాలనుకున్న, గవర్నమెంట్ రుణం పొందాలనుకున్న మాత్రం ప్రయత్నాలు చేసేవారు ఫలించే అవకాశం ఉంటుంది. కానీ వీరు జాతకంలో చూడాలంటే మాత్రం మానసిక పరంగా మాత్రం చాలా స్ట్రాంగ్గా ఎంత ఉండాలనుకున్న ఏదో ఒక మానసిక వేదన కలుగుతూనే ఉంటుంది. వీరి జ్యోతిష్యంలో దక్షిణ భాగం ప్రయాణం మంచిగా ఉంటుంది. ఉత్తర భాగం తిరుగు ప్రయాణం మంచిగా ఉంటుంది వారి జాతక బలానికి. తూర్పు మూల సరిసమాన యోగ బలం ఉంటుంది. పడమర మూల మాత్రం చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం స్థానం కట్టాలనుకునేవారు, కొనాలనుకునేవారు, తీసుకోవాలనుకునేవారు టైం తీసుకోవడం మంచిది వారి జాతక బలానికి. ఈ మేషరాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా అశ్విని నక్షత్రం వారికి లక్ష్మీప్రద యోగమయ్యే అవకాశం ఉంది. కృతికా నక్షత్రం వారికి కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వస్తాయండి. అశ్విని నక్షత్రంకి కేతు అధిపతి కాబట్టి మాత్రం ఖచ్చితంగా వారు మాత్రం శివుడిని పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే కేదారేశ్వర స్వామిని పూజ చేయటం, కేతు అధిపతి కాబట్టి మాత్రం కేదారేశ్వర స్వామిని పూజ చేయటం మంచిది. అలాగే మాత్రం వీరి జాతకంలో చూడాలంటే మాత్రం కృతికా నక్షత్రం వారు మాత్రం తప్పకుండా వారు ఏ పని చేసినా మాత్రం ఆ సూర్యభగవానుడి అనుగ్రహం కావాలి కాబట్టి ఏ పనైనా సరే మాత్రం ఉదయం పూట చేయడం మంచిది. కొన్ని కార్యక్రమాలు నైట్ పూట పెట్టుకుంటారండి. సాయంత్రం 6 నుంచి 9 లోపల అసుంటి పనులు సూర్యాస్తమయం టైంలో మాత్రం పెట్టుకోవద్దు, ఆటంకాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ మేషరాశి వారి జాతకంలో జాయింట్ వ్యాపారం చేయవద్దండి. జాయింట్ వ్యాపారం చేస్తే మాత్రం మొదటికి మోసం వస్తుంది, కానీ మాత్రం లాభం వస్తే ఒక గోల, లాభం రాకపోతే ఒక గోల. అలాగే మాత్రం వెన్నుపోటు యోగ బలం ఉంటుంది. లేదా మీకే వాళ్ళు వెన్నుపోటు పొడిచినన్న లేనిపోని నిందలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా లక్ష్మీ కళా యోగ బలం ఉంటుంది. కానీ ఎంత ధనం వచ్చినా నిలబడదు. కుడి చేతిలో వస్తే ఎడమ చేతిలో ఖర్చు అవుతూనే ఉంటుంది. చూసేవారికి అనుకుంటారు కదా మాత్రం మేషరాశి వారి జాతకంలో వీరికి ఏమైంది, బాగానే సంపాదిస్తారు, తింటారు, తిరుగుతున్నారు, బాగానే ఉంటారు అనుకుంటారు. కానీ ఎవరి బాధ వారికి తెలుస్తుంది. బరువు బాధ్యతలు ఎక్కువ ఉంటాయి వీరి జాతకంలో. అలాగే తలకి మించిన భారం ఉంటాయి. కానీ ఇతరుల బరువు బాధ్యతలు ఎత్తుకునే ముందర 1కి 4 సార్లు ఆలోచన చేయటం చాలా వరకు మంచిది. కుటుంబ సభ్యులతో ఎన్ని విరోధాలు, చిక్కులు, చికాకులు వచ్చినా మాత్రం వీరు మౌనం వహించడం చాలా వరకు మంచిది. ఏ ప్రశ్నకు ఏ సమాధానం చెప్పినా కూడా చికాకులు కలిగే అవకాశం ఉందండి.
ఈ మేషరాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరికి శని 11వ స్థానంలో ఉంది కాబట్టి శుభయోగం ఉంది. శనేశ్వరుడు చాలా ఓపిక ఇస్తాడు, శ్రమకారకుడు, ఆయుష్కారకుడు, అలాగే గృహకారకుడు, అలాగే ధనకారకుడు. కానీ మాత్రం ఇప్పుడు నడుస్తున్న పొజిషన్లో మాత్రం కలియుగంలో మాత్రం కలి ప్రభావంలో శనేశ్వరి మహత్యం చాలా ఉంటుందండి. శని మాత్రం మంచి స్థానంలో ఉండు కాబట్టి వీరు మాత్రం శనీశ్వరుని పూజ చేయడం చాలా వరకు మంచిది, శుభయోగం ఉంటుందండి. అలాగే శని త్రయోదశి రోజు తైలాభిషేకం చేయటం, శనివారం తైలాభిషేకం చేయటం, అలాగే మాత్రం నల్లని నువ్వులు దానం చేయటం, అలాగే నల్లని వస్త్రాలు దానం చేయటం, అలాగే మాత్రం నల్లని గోవును పూజ చేయటం, అలాగే నల్లని చారాలున్న గోవును పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే ఇనుప వస్తువులు మాత్రం విసర్జించడం, ఖరాబైన వస్తువులు అంటే రిపేర్కున్న వస్తువులు విసర్జించడం, ఎవరికైనా ఇవ్వటం చాలా వరకు మంచిది. ఇంటి మీద దృష్టి దోషం చాలా ఉంటుంది కాబట్టి మాత్రం ఖచ్చితంగా వీరి జాతకంలో చూడాలంటే ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం కూడా చాలా వరకు మంచిది. యువతి యువకులకు మాత్రం విద్యాపరంగా మాత్రం కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి, ఆటంకాలు వచ్చినా. కానీ మాత్రం ముఖ్యంగా 20 నుంచి 30 సంవత్సరాలు ఉన్న వారికి ఆర్థిక చిక్కులు తప్పవండి. 30 నుంచి 40 సంవత్సరాలు ఉన్న వారికి గృహ చిక్కులు తప్పవండి. 40 నుంచి 50 సంవత్సరాలు ఉన్న వారు కలిసి వచ్చే యోగం ఉంటుంది. 50 నుంచి 60 సంవత్సరాలు ఉన్న వారు గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగే అవకాశాలు ఉన్నాయి. 60 నుంచి 70 సంవత్సరాలు ఉన్న వారికి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా తీసుకోవాలి. ముఖ్యంగా వీరి జాతకంలో కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వచ్చిండు కాబట్టి వీరి జ్యోతిషంలో ఆ విఘ్నేశ్వరుడు ఎంత ఫలితం ఇస్తాడో అన్ని ఆటంకాలు పెడతాడు కాబట్టి ఆ విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం చాలా మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి మేషరాశి వారికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయత్.